Hi friends, good afternoon. Happy Dasara అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ మల్కాజ్గిరి నేరేడ్మెట్ డివిజన్ అండి. ఇక్కడ నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. చాలా పెద్ద గ్రౌండ్ నేరేడ్మెట్ ఎక్స్ రోడ్లో మధురా నగర్ కాలనీ. ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ కూడా ఉంటుంది. నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి రాజరాజేశ్వరి దేవాలయంలో కూడా. ఇక్కడ ప్రతి సంవత్సరం దుర్గా భవాన్ని ఇక్కడ పెడతారు. నవరాత్రులు కూడా చాలా బాగా జరు జరుగుతాయి. బతుకల బతుకమ్మల పండగ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ దసరా నిన్న తీసిన వీడియో ఇది. నిన్న నైట్ దసరా రోజు తీసిన వీడియో. ఇక్కడ ఆర్కెస్ట్రా ప్రోగ్రాం కూడా పెట్టారు నిన్న. ప్రోగ్రామ్స్ కూడా ఉంటేనే అన్నమాట. ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్, సాంగ్స్ చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. దుర్గా భవాని నిమజ్జనం ఈరోజు జరుగుతుంది. దుర్గా భవానికి ఈరోజు తీస్తుండ్రు. చాలా బాగా జరుగుతుంది, గ్రాండ్గా తీస్తారు. అఘోరా వేషాలు కూడా వేస్తారు, చాలా బాగా తీస్తారు ఇక్కడ నేరేడ్మెట్లో. రష్ మాత్రం చాలా ఉంటుంది ఇక్కడ. కొన్ని లక్షల పబ్లిక్ వస్తారండి ఇక్కడ. జనం అయితే చాలా జనం వస్తారు. బతుకమ్మల వీడియోలు కూడా పెట్టాను నేను బతుకమ్మ పండుగ రోజు. ఆ రోజు కూడా చాలా బాగా జరిగినాయి బతుకమ్మ పండుగ రోజు. రాజరాజేశ్వరి టెంపుల్ ఇది. అమ్మవారు మాత్రం చాలా బాగుంటుంది దేవాలయంలో. చాలా పెద్ద గ్రౌండ్ అండి ఇది. మా ఇక్కడ మాత్రం రావణుని పెట్టారు, రావణాసురుని. రావణాసురునికి నిన్న నా రావణాసురునికి కాలవడానికి చాలా టైం పట్టింది. టెన్ నైట్ టెన్ అయింది కాల్చడానికి. చాలా పెద్ద రావణాసురునికి పెట్టారు, చాలా పెద్దగా ఉంటారు. మనకు వీడియోలో మాత్రం చిన్నగా కనిపిస్తుంది, చాలా పెద్దది. పెద్ద గ్రౌండ్ కదా, చాలా పెద్ద గ్రౌండ్. రావణాసురుని కూడా చాలా పెద్దగానే పెట్టారు.
మా ఇంటికి ఇక్కడ దుర్గామాత ఇక్కడ గ్రౌండ్కి మాత్రం ఫైవ్ మినిట్సేనండి, చాలా దగ్గరలోనే మాకు. ఇంటికి వచ్చే వరకు లెవెన్ అయ్యింది. పక్కనే అనమాట, మా ఇంటి దగ్గరలోనే. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దది. కొన్ని లక్షల పబ్లిక్ వస్తారండి ఇక్కడ. ఇక్కడ జాతర ఈ దసరా రోజు చాలా బాగా జరుగుతుంది. పిల్లలు ఆడుకోవడానికి జాతర ఇక్కడ అన్నీ చాలా బాగుంటుంది, చాలా బాగా పెడతారు. బాగుందా మా పెద్దన్నయ్య పిల్లలు వీళ్ళు, మా పెద్దన్నయ్య సారీ పెద్దన్నయ్య మనవన్లు. రావణాసురుడు చాలా పెద్దది అండి. ఈ వీడియోలో కాబట్టి చిన్నగా కనబడుతుంది, చాలా పెద్దది గ్రౌండ్లో మాత్రం. నైట్ కలవడానికి టెన్ అయ్యింది. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్. మా పెద్దన్నయ్య మనవాడు. అమ్మవారు చాలా బాగుంది, దుర్గమ్మ భవాని. కొన్ని లక్షల జనం వస్తారండి గ్రౌండ్కి. చాలా ఎక్కడెక్కడి నుండో వస్తుంటారు ఇక్కడ. ఇక్కడ జాతర బాగా జరుగుతుందని. మధుర నగర్ కాలనీ, మల్కాజ్ గిరి డివిజన్, నేరేడ్ మెట్. చూడండి అమ్మవారు మాత్రం లోపల చాలా బాగుంటుంది దుర్గా భవాని. వీడియోస్లో ప్రతి ఒక్క వీడియోలో పెట్టాను, షార్ట్ వీడియోలో, లాంగ్ వీడియోలో కూడా పెట్టాను. ఈ video second time long video. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుందండి మా సైడ్ అయితే నవరాత్రులు. మేమైతే నైట్ ట్వెల్వ్ వరకు ఇక్కడ ఉంటాం. నైట్ వన్ వరకు జరుగుతూనే ఉంటాయి ప్రోగ్రామ్స్ ఇక్కడ ఈ గ్రౌండ్లో. దాండియా ప్రోగ్రామ్స్ అన్నీ, ఆర్కెస్ట్రా అన్నీ జరుగుతాయి తొమ్మిది రోజుల వరకు. రావణుడు మాత్రం చాలా పెద్దగా ఉంటారండి, చాలా పెద్దది అంటే చాలా పెద్దది. చూసారా జనం ఎలా ఉన్నారు. నేను నైన్ ఓ క్లాక్ వెళ్ళాను గ్రౌండ్కి. వన్ అవర్ ఇంకా గ్రౌండ్లోనే ఉండిపోవడం సరిపోయింది. కరెక్ట్ టెన్ ఓ క్లాక్ రావణుని కాల్చారు.
ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్, సాంగ్స్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ పెట్టారు స్టేజ్ పైన. చూడండి ఎలా ఉన్నది గ్రౌండ్ మా సైడ్.